మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సూపర్ స్టార్ Rajinikanth తన తొలి చిత్రం 'భైరవి' నిర్మాత కలైజ్ఞానం పట్ల గొప్ప మనసు చాటుకున్నారు. అద్దె ఇంట్లో ఉంటున్న ఆయనకు కోటి రూపాయల విలువైన ఇంటిని బహుమతిగా ఇచ్చారు. ఈ వార్త ప్రస్తుతం social media లో వైరల్ అవుతోంది. సాధారణంగా ఎక్కడైనా సరే పొందిన సహాయాన్ని మరిచిపోకూడదు అని చెబుతూ ఉంటారు. అందుకే చాలామంది తమకు సహాయం చేసిన వారిని గుర్తుపెట్టుకుని మరి వారికి తిరిగి సహాయం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వారిలో రజనీకాంత్ ఇప్పుడు ప్రథమ స్థానంలో నిలిచారు. అప్పుడెప్పుడో తనకు జీవితాన్ని ప్రసాదించిన ఒక వ్యక్తిని గుర్తు పెట్టుకుని మరీ ఇప్పుడు ఆయనకు సహాయం చేయడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇది విన్న నెటిజన్స్ ఇలా ఆలోచించే వాళ్లు ఇంకా ఉన్నారు కాబట్టే సమాజం ఇంకా మంచి మార్గంలో వెళ్తోంది అంటూ ఈ విషయానికి తెలిసిన కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్, కోలీవుడ్ అంటూ సంబంధం లేకుండా సౌత్ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా పేరు సొంతం చేసుకున్నారు రజనీకాంత్. ముఖ్యంగా ఎవరికైనా కష్టం వస్తే ఆదుకోవడానికి ముందుండే ఈయన ఇప్పుడు మరొకసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. అసలు విషయంలోకి వెళ్తే, సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన తొలి చిత్రం భైరవి 1978లో విడుదలైంది. ఈ చిత్రానికి నిర్మాతగా కలైజ్ఞానం వ్యవహరించారు. అయితే ఇప్పుడు ఆయన అద్దె ఇంట్లో ఉంటున్నారని తెలుసుకున్న సూపర్ స్టార్ రజనీకాంత్ స్వయంగా ఆయనకు కోటి రూపాయల విలువైన ఇంటిని బహుమతిగా అందించారు. ప్రస్తుతం ఈ విషయానికి social media లో వైరల్గా మారుతోంది. తనకు జీవితాన్ని ప్రసాదించిన నిర్మాత ఇప్పుడు అద్దె ఇంట్లో ఉంటున్నారని తెలుసుకుని మరీ సహాయం చేయడంపై రజనీకాంత్పై ప్రశంసల కురిపిస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు social media లో వైరల్గా మారుతున్నాయి. రజనీకాంత్ నటించిన తొలి చిత్రం భైరవి సినిమా విషయానికి వస్తే 1978లో తమిళ భాష చిత్రంగా విడుదలైంది. ఎం భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని కలైజ్ఞానం నిర్మించారు. అంతేకాదు ఈయన కథ సంభాషణలు కూడా అందించారు. ఈ చిత్రం ద్వారా గీత పరిచయమై టైటిల్ క్యారెక్టర్లో నటించింది. శ్రీకాంత్ విలన్ పాత్ర పోషించారు. సుధీర్, మనోరమ, సురుళిరాజన్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. 1978 జూన్ 8న ఈ సినిమా ప్రేక్షకులు ముందుకు వచ్చింది. టాలీవుడ్, కోలీవుడ్ అనే తేడా లేకుండా ప్రేక్షకులను అలరిస్తూ దూసుకుపోతున్న రజనీకాంత్ ఏడుపదుల వయసు దాటినా కూడా వరుస యాక్షన్ చిత్రాలలో నటిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. ముఖ్యంగా ప్రతి జానర్ని టచ్ చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న ఈయన ఇప్పుడు జైలర్ 2 సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. ఈ సినిమా కంటే ముందు లోకేష్ కనగరాజు దర్శకత్వంలో కూలీ సినిమా చేసి పర్వాలేదు అనిపించుకున్న రజనీకాంత్ ఇప్పుడు జైలర్ 2తో ప్రేక్షకులను పలకరించబోతున్నారు. ఈ సినిమాతో ఖచ్చితంగా బ్లాక్బస్టర్ అందుకోవాలని సూపర్ స్టార్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే వచ్చిన జైలర్ సినిమా బ్లాక్ మాస్టర్ కావడంతో దానికి సీక్వెల్గా వస్తున్న ఈ సినిమా మరింత సక్సెస్ అవ్వాలని అటు అభిమానులు, నెటిజన్స్ కోరుకుంటున్నారు. తనకు జీవితాన్ని ప్రసాదించిన నిర్మాతను ఆదుకోవడం ద్వారా రజనీకాంత్ సమాజానికి ఆదర్శంగా నిలిచారు. ఈ సంఘటన ఆయన పెద్ద మనసును, కృతజ్ఞతను మరోసారి రుజువు చేసింది. రజనీకాంత్ ఈ చర్య పట్ల సర్వత్రా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి.